ఈరోజు అనంతపురం నగరంలో రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం దూదేకుల ఐక్య వేదికని నిర్వహించుకోవడం జరిగింది. మా పిలుపు మేరకు ఇక్కడ రాష్ట్ర నలుమూలల నుంచి చేసినటువంటి ఇతర సంఘాల ప్రతినిధులు, రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్లు, అలాగే మా సంఘ పెద్దలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎప్పటి నుంచో మా సామాజిక వర్గం దాదాపు కొన్ని దశాబ్దాలుగా మా సామాజిక వర్గం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటుంది. ఆ ఎదుర్కొంటున్న సమస్యల కొద్దీ మా పెద్దలు అంతకుముందు నుంచి నాన్నగారు కానివ్వండి, బాబన్ సార్ లాంటి వాళ్ళు కానివ్వండి, బాబులాల్ గారు లాంటి కానివ్వండి, మీరా గారు లాంటి వాళ్ళు అందరూ ఎంతో కృషి చేస్తూ వచ్చారు. తర్వాత ఈ తరంలో పార్టీలకు అతీతంగా మనం చూసుకుంటే కూడా బాజీ గారు లాంటి వాళ్ళు, రసూల్ గారు, రఫీ గారు ఇలాంటి వాళ్ళు అందరూ కూడా చేస్తూ వచ్చారు. మా సంఘానికి ముఖ్యంగా అధ్యక్షులుగా ఉన్న బుజ్జి గారు కానీ ఇంకా మిగతా అన్ని కార్యక్రమాల్ని నెరవేరుతూ వస్తున్నా కూడా ఎక్కడా కూడా ఫలితాలు అంత అందుకున్నట్టుగా మాకు కనిపించకపోవడంతో ఒక ఐక్య వేదికగా అందరూ ఒక ప్లాట్ఫామ్ మీద, ఒక వేదిక మీద ఉంటేనే, అందరూ ఐక్యంగా ఉంటేనే ఇది సాధ్యమవుతుందనే ఉద్దేశంతో మాకున్న సమస్యలు, మాకు కావాల్సిన హక్కులు దాన్ని సాధించుకోవడానికి మేము ఒక వేదికగా ఏర్పడితేనే ఇది సాధ్యమవుతుందనే ఉద్దేశంతో ఈరోజు మొట్టమొదటి అడుగుగా అదే అనంతపురంలోనే మేము దాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు ఎంతో విశేష స్పందన వచ్చింది ఈ కార్యక్రమానికి. ఇలా దీనికోసం మరొకసారి ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఇక్కడ మాట్లాడుకున్న ప్రతి ఒక్క తీర్మానాన్ని కానీ, ఇక్కడ పెట్టుకున్న ప్రతి ఒక్క అజెండాని కానీ తీర్మానించుకొని మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో, అలాగే నెక్స్ట్ ఇంకా ముందుకు వెళ్లే విధంగా కేంద్ర ప్రభుత్వంతో కానీ రాష్ట్ర ప్రభుత్వంతో కానీ ముందుకు పడే విధంగా అందరితో చర్చించి ఈ తీర్మానాలను వాళ్ళతో సమయం తీసుకొని చర్చించి ప్రతి ఒక్కటి అమలు పరిచే విధంగా ఈ కార్యాచరణని ముందుకు తీసుకెళ్తామని దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ శిల్పి. ఆయన చెప్పిన విధంగా ఏ కమ్యూనిటీ అయితే చట్టసభల్లో ప్రవేశించదో ఆ కమ్యూనిటీ అంతరించిపోయినట్లే అని వారు చెప్పారు. ఈ రోజు 2 లక్షల జనాభా ఉన్నటువంటి కులాలన్నీ కూడా శాసన మండలిలో కానీ శాసనసభలో కానీ అడుగుపెడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల జనాభా ఉన్నటువంటి దూదేకుల కమ్యూనిటీని మాత్రం ప్రతి ప్రభుత్వము ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తూ ఉందన్న ఆవేదనను ఈరోజు దూదేకుల కమ్యూనిటీ 20 లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకులందరూ కూడా ఒక ఐక్య వేదికగా ఏర్పాటు అవ్వడం జరిగింది. దూదేకుల కమ్యూనిటీ ముస్లిం కమ్యూనిటీలలో అంతర్భాగం అని చెబుతూ ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు సర్కులర్లు ఇస్తున్నాయి. కానీ శాశ్వతమైనటువంటి జీవోలు ఇచ్చినట్లయితే మా పిల్లల భవిష్యత్ అంతా కూడా ఈ రోజు టీసీలలో ఇండియన్ హిందూ దూదేకుల అని రాస్తున్నారు. అలా రాయటం మూలంగా వారు ఉన్నత చదువులు చదివేటప్పుడు మైనారిటీ రిజర్వేషన్స్ అందక ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నాము. ముఖ్యంగా నామినేటెడ్ పదవుల్లో గతంలో చూసాము, తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి దూదేకుల కమ్యూనిటీ అంతా కూడా ఆ పార్టీకి విధేయులుగా ఉండి పార్టీని గెలిపించడంలో ప్రముఖ పాత్ర వహించాయి. కానీ నామినేటెడ్ పదవులు దూదేకుల కార్పొరేషన్ అన్నది ప్రభుత్వం మూడు విడతలుగా కార్పొరేషన్ చైర్మన్ వదిలిన తర్వాత మూడో విడతలో కార్పొరేషన్ అన్నది ఏర్పాటు చేయడం అనేది మాకు చాలా బాధను కలిగిస్తుంది. ఈ రోజు మైనారిటీలలో ఏదైతే మైనారిటీ రిజర్వేషన్స్ లో భాగంగా ఉర్దూ అకాడమీ కానీ, మైనాన్స్ కార్పొరేషన్ కానీ, హజ్ కమిటీ కానీ, వీటన్నిటిలో కూడా ఫార్వర్డ్ ముస్లింలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత దూదేకుల కమ్యూనిటీకి ఇవ్వడం పట్ల మా యొక్క నిరసనను మేము వ్యక్తం చేస్తున్నాము.
మా అనంతపురంలో నూర్ బాషా దూదేకుల ఐక్య వేదిక సభను నిర్వహించినటువంటి ఉమర్ ముక్త్యార్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో మన దూదేకుల కులస్తులు ఎదుర్కొన్నటువంటి బాధల్ని అన్ని చూసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమేమి రావాలో రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో మా దూదేకులకి కులస్తులందరికీ తగిన ప్రాధాన్యత కల్పిస్తూ ఎక్కడికక్కడ లోకల్ బాడీస్లో కార్పొరేటర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మేయర్స్ కానీ, డిప్యూటీ మేయర్లు కానీ మాకు కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తున్నాం.